Welcome to thirty seven News. చదువుతున్నది శ్యామ్ కుమార్. నిరంతరం వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ థర్టీ సెవెన్ న్యూస్.
దేవరస్యామో హృదయస్థో జనార్దనః ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. ఓం శ్రీ లక్ష్మీనారాయణాభ్యాం నమః. ఓం శ్రీ ఉమామహేశ్వరాభ్యాం నమః. ఓం శ్రీ వాణి హిరణ్యగర్భాభ్యాం నమః. ఓం శ్రీ శచీ పురందరాభ్యాం నమః. ఓం శ్రీ ఇంద్రాది అష్టదిక్పాలక దేవతాభ్యో నమః. ఓం శ్రీ ఆదిత్యాది నవగ్రహ దేవతాభ్యో నమః. ఓం శ్రీ గ్రామ దేవతాభ్యో నమః. ఓం శ్రీ క్షేత్రాధిష్టాన దేవతాభ్యో నమః. ఓం శ్రీ కుల దేవతాభ్యో సర్వేభ్యో మహాజనేభ్యో నమః. ఓం శ్రీ సద్గురుభ్యో నమః. ఓం భాగమార్థం తు దేవానాం గమనార్థం తు రక్షసాం కురు ఘంటారావం దేవతాత్మా దేవతామానలాంఛనం.
గత ఇరవై సంవత్సరాలుగా గణేష్ ఉత్సవ విక్రమసింహపురి గణేష్ ఉత్సవ కమిటీ నందు వినాయక చవితి ఉత్సవాలు చేయడం జరుగుతుంది. మహాత్మా గాంధీ నగర్ శివాజీ సెంటర్ నందు చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈరోజు స్వామివారి పూజా కార్యక్రమంలో మొదటి రోజు చేయడం జరిగింది. ఇదే అదేవిధంగా ఏరియా పెద్దలు వారి సహకారంతో ఈ విధంగా ముందుకు పోతూ ఈరోజు చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా దొడ్డపనేని రాజానాయుడు గారు, మొగరావు సురేష్ గారు, ఆ, పుందమల్లి మల్లికార్జున గారు ఉదయాన్నే స్వామివారిని సందర్శించడం జరిగింది. అదేవిధంగా మొదటి రోజు పూర పూజా కార్యక్రమాలు జరిగాయి. రేపు రెండవ రోజు ఉట్టి కా- ఉట్టి కార్యక్రమం జరుగుతూ ఉంది. అదేవిధంగా మూడవ రోజు అన్నదాన కార్యక్రమం మరియు స్వామివారి గ్రామోత్సవం కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈ విధంగా సహకరించిన ఏరియా పెద్దలు అందరికీ మా ధన్యవాదాలు.